దేశవ్యాప్తంగా నవంబర్ 1 నుంచి మారనున్న బ్యాంక్ రూల్స్ అయితే మారుతూ ఉన్నాయన్నమాట. నవంబర్ 1 నుంచి మారుతున్న బ్యాంకు క్రెడిట్ కార్డు రూల్స్ దీనికి సంబంధించి. సో ఈ విధంగా మనం చూసుకుంటే ముఖ్యంగా నవంబర్లో ఆర్థిక పరంగా కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్రం తీసుకొచ్చిన బ్యాంకింగ్ సవరణ చట్టం కారణంగా బ్యాంకు ఖాతా నామినీలకు సంబంధించి కొత్త నిబంధనలు అయితే అమల్లోకి అయితే వస్తున్నాయన్నమాట. వీటితో పాటు క్రెడిట్ కార్డు రూల్స్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి కూడా కొన్ని డెడ్ లైన్స్ కూడా ఈ నెలలో అయితే ముగినున్నాయన్నమాట. ముఖ్యంగా 4 బినామీలు, నలుగురు నామినీలు అన్నమాట, క్షమించాలి, నలుగురు నామినీలు అనమాట. బ్యాంకు ఖాతాలు, లాకర్లు ఉన్న వారికి ఇప్పటి వరకు ఒక్కరినే నామినీగా పేర్కొనే అవకాశం ఉండేది. ఇకపై నలుగురిని నామినీగా ఉంచే వీలుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త నిబంధనలు నవంబర్ 1 నుంచి అమల్లోకి అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ రూల్స్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ క్రెడిట్ కార్డు వాడే వారికి అయితే అలర్ట్ అయితే ఇచ్చారు. ఎడ్యుకేషన్ ఫీజు చెల్లింపులు, వ్యాలెట్ లోడింగ్కు నవంబర్ 1 నుంచి ఒక కొత్త ఛార్జీలు అయితే వసూలు చేయబోతున్నారు. క్రెడ్, చెక్కు, మొబిక్విక్ వంటి థర్డ్ పార్టీ యాప్స్ ఉపయోగించి చేసే ఎడ్యుకేషన్ ఫీజు చెల్లింపులపై ఇకపై 1% ఛార్జీ అయితే వసూలు చేయబోతున్నారు.
అదే వెనకాల ఇంకో టైరు నేను వస్తుందా? ఆ ఫస్ట్ మళ్ళీ వెనక్కి తెస్తారా?
స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, వెబ్సైట్లు, ఇక్కడ POS మిషన్ల వద్ద చేసే చెల్లింపులకు అయితే ఫీజు అయితే వర్తించదనమాట.
ఫస్ట్ది వెనక్కి తెస్తారా?
వ్యాలెట్లో 1000కి మించి చేసే లావాదేవీలకు 1% ఫీజు అయితే వర్తిస్తుంది. ఇక యూపీఎస్ డెడ్ లైన్ అనమాట. నేషనల్ పెన్షన్ సిస్టమ్ నుంచి యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ మారేందుకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన గడువు నవంబర్ 30తో ముగియనుంది. వాస్తవానికి సెప్టెంబర్ 30 వరకు మాత్రమే ఈ గడువు ఇచ్చారు.
ఏందే మరి?
దాన్ని మరో 2 నెలల పాటు అయితే పొడిగించారనమాట. ఇక లైఫ్ సర్టిఫికేట్ల విషయానికి వస్తే పెన్షన్ పొందేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు నవంబర్ 1 నుంచి 30 లోపు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. పెన్షన్ అందుకునే వ్యక్తులు తాము జీవించి ఉన్నట్లు ఈ పత్రాన్ని సమర్పించాలి. ఏటా ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. 80 ఏళ్ళు దాటిన వ్యక్తులకు అక్టోబర్ 1 నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమైందనమాట. ఇక సిలిండర్ ధర చూసుకుంటే నవంబర్ 1 ఎల్పిజి సిలిండర్ ధరలోనూ మార్పు రానుంది. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా చమురు సంస్థలు వీటి ధరలను మారుస్తూ ఉంటాయి. అయితే గత కొన్ని నెలలుగా గృహ వినియోగ సిలిండర్ ధరలు ఎలాంటి మార్పు లేనప్పటికీ వాణిజ్య సిలిండర్ ధరలో మాత్రం హెచ్చుతగ్గులు అయితే కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా అటు ఉద్యోగులు కావచ్చు, ఇటు సామాన్యులు కావచ్చు, అందరూ కూడా బ్యాంకుల్లో అయితే బ్యాంక్ విషయంలో మార్పులు అయితే వచ్చినాయి అనమాట. నామినీలో మార్పులు వచ్చినాయి, క్రెడిట్ కార్డులో మార్పులు వచ్చినాయి. అదేవిధంగా దాంతోపాటు లోడింగ్, క్యాష్ని వ్యాలెట్లో లోడ్ చేసుకోవడానికి కూడా మార్పులు అయితే వచ్చినాయి. సో ఇదే మనకు అప్డేట్. మనకు నవంబర్ 1 నుంచి కొత్త రూల్స్, ఈ 5 రూల్స్ను. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.